Welcome to PVR News. Palnadu జిల్లాలో వైసీపీ నాయకులు చేపట్టనున్న అన్నదాత పోరు కార్యక్రమానికి ఎటువంటి అనుమతులు లేవని పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు స్పష్టం చేశారు. కార్యక్రమంలో ఎవరైనా పాల్గొంటే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
రేపు వైఎస్ఆర్సీపీ తలపెట్టిన అన్నదాత పోరుకు సంబంధించి పల్నాడు జిల్లాలో ఎటువంటి అనుమతులకు రావడం కానీ, అనుమతులు తీసుకోవడం కానీ జరగలేదు. అనుమతులు లేనటువంటి ఏ కార్యక్రమాలకి కూడా రేపు మేము అనుమతించడం లేదు. ఎటువంటి ర్యాలీలు కానీ, ధర్నాలు కానీ, లేదా ఫుట్ ర్యాలీ కానీ, లేదా గ్రూప్ ఆఫ్ పీపుల్ రావడం కానీ, ఇటువంటి వాటికి వేటికి కూడా పల్నాడు జిల్లాలో ముందస్తు అనుమతులు తీసుకోలేదు కాబట్టి అలౌ చేయడం జరగడం లేదు. మరియు ఎవరైనా నేర చరిత్ర కలిగిన వాళ్ళు కానీ ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న, ఏమైనా రౌడీ షీట్స్ ఉన్న వాళ్ళు కూడా ఏమైనా ఈ కార్యక్రమాల్లో వచ్చిన యెడల వాళ్ళ పట్ల కూడా చట్టపరమైనటువంటి చర్యలు కఠినంగా తీసుకోబడతాయి. అదేవిధంగా ప్రజలకు కూడా తెలియజేసేది ఏంటంటే, ఎటువంటి అనుమతులు వీటికి ఇవ్వలేదు కాబట్టి అనవసరంగా ఈ కార్యక్రమాలకు వచ్చి మీరు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోవద్దని కూడా తెలియజేయడం జరుగుతుంది. పోలీస్ వారికి ఈ కార్యక్రమంలో మీరు పూర్తిగా సహకరిస్తారని కూడా కోరుకుంటున్నాం.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.